Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరంలోని సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిని శుక్రవారం సాయంత్రం రాష్ట్ర సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యాధికారులతో సమావేశమయ్యారు. ఆసుపత్రిలోని ల్యాబ్, శస్త్రచికిత్సలు గదులను పరిశీలించారు. రోగులతో కొద్దిసేపు ముచ్చటించారు. రేడియాలజిస్ట్ లేకపోవడంతో స్కానింగ్లను ఇబ్బందులు పడుతున్న మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. సూపరింటెండెంట్ జగదీష్ పాల్గొన్నారు.
భాషలో హెవీ లోడెడ్ సార్. అక్కడ కూడా స్టాఫ్ తగ్గించారు, నలభై మందిని తీస్తారు కదా.
అవును
మన ఇక్కడ పంపించేస్తే అక్కడ ట్రీట్మెంట్ అవ్వక వాళ్ళని ఇంక వైజాగ్ పంపించేస్తారు. మ్యాక్సిమం ఇక్కడ రిటైన్ చేయండి. అన్లెస్ మీ చేతిలో కాంప్లికేటెడ్ అయితే కానీ అక్కడ పంపించలేదు.
అంటే మాకు మెయిన్ ప్రాబ్లమ్ బిల్డింగ్, ఒక బెడ్ మీద ఇద్దరు బెడ్ పడుకోబెట్టడం, అది సాల్వ్ అయిపోతే మాకు బాగా రేటు కూడా బయట ఇక్కడ కూడా ఒకటి
అదే నేను నేను సాల్వ్ చేస్తాను. నేను ఆ కాంట్రాక్ట్ నేను సాల్వ్ చేస్తాను. వెరీ
సార్. ఒకసారి అలా చేసేస్తే
ఛాంబర్ ఉంది సార్. అలా ఓపీ ఛాంబర్స్ తగ్గిపోయి ఉంటాయి సార్. కన్స్ట్రక్షన్ పాయింట్ ఆఫ్ వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్ వచ్చినప్పటికీ మీకు everybody will have the one unit and separate units assistant కి సివిల్ సర్జన్ కూడా వచ్చేస్తారు సార్.
అసలు అది కంప్లీట్ అయితే చాలా
బిల్డింగ్ ప్లాన్ లో ఇంక్లూడెడ్. లావిష్ సార్, లావిష్ అస్సలు చూడాల్సిన అవసరం లేదు.
ఇది వార్డ్ అయిపోతుంది సార్ కిందనే. ఇదంతా ల్యా- ఇది ల్యాబ్ ఇటు ఏ
థియేటర్స్ కూడా నాలుగు థియేటర్స్ ఇస్తారు సార్ ఆపరేషన్.
ఓకే.
బాయ్స్ ఆపరేషన్.
పేషెంట్ రెండు ఉండాలి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి కూడా ఉండాలి. అప్పుడే పేషెంట్ సేఫ్టీ సార్. అంటే మేనేజ్ చేస్తున్నాం.
ఈ ఒకటి ఇంటి రన్ చేస్తారు సార్.
చేయగలిగితే they will be allotting work station రిక్వైర్మెంట్లో పెడితే అది వస్తుంది సార్ మనకు.
రిక్వైర్మెంట్ పెట్టండి, నేను మాట్లాడతాను.
సార్ ఆర్తో కూడా సీఎం ఇస్తాం అది నేను సార్.
పేషెంట్ షార్టేజ్ ఉంది సార్, అకామిడేట్ చేస్తాం.
అందులో ఒక హార్ట్ కోసం మన దగ్గర
ఖాళీ లేదంటున్నారు.
కామన్ టాయిలెట్
ప్రస్తుతానికి అయితే ఒకటి ఏ బ్లాక్ అప్లై
క్లీన్ చేశాం సార్, హైడ్రోసిల్ అండ్ ఇంకోటి సప్లై క్లీన్ చేశాం సార్. ఆవిడ ఆ మామగారికి రిపేర్ రిపేర్ చేయాలి సార్. హై రిస్క్ కేసు అనమాట.
High risk case first time అందుకని చేద్దాం రిస్క్ కేసు తీసుకున్నాం సార్.
దానిలో డేటా మేము
ఈ ఏరియా కేసు కూడా అయిపోయింది.
డైరెక్ట్ ఒక సిక్స్ బెడ్స్ చివరిలో ఉంది.